కరెంట్ షాక్తో స్పాట్ డెడ్. యూపీ మహోబా జిల్లాలోని జసోదానగర్లో వేడుక జరగాల్సిన ఇంట్లో విషాదం చోటుచేసుకుంది. దేవేంద్ర అనే వ్యక్తి వేడుక కోసం పనిచేస్తూ పొడవాటి పచ్చి వెదురు బొంగును నిటారుగా పట్టుకుని ఇంట్లోకి తీసుకొచ్చారు. దీంతో అది విద్యుత్ వైర్లకు తగిలి కరెంట్ షాక్ కొట్టడంతో స్పాట్లో చనిపోయాడు. దీనికి సంబంధించిన సీసీటీవీ వీడియో. విద్యుత్ వైర్ల దగ్గర పనిచేసే సమయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.
Palagi రాసుకున్న జాగ్రత్త.